మీ ప్రార్థన అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 7032378154.
దేవుని యొక్క వాక్యం చదువుకుందాం. పేతురు రాసిన మొదటి పత్రిక 8వ వచనం. పేతురు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 8వ వచనం. ప్రేమ అనేక పాపములను కప్పును గనుక అన్నిటికంటే మిక్కటముగా ఒకని ఎడల ఒకడు మిక్కటమైన ప్రేమ గలవారమై ఉండుడి. మరలా చదువుకుందాం. పేతురు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 7వ వచనం. అయితే ప్రేమ అనేక పాపములను కప్పును గనుక అన్నిటికంటే ముఖ్యముగా ఒకని ఎడల ఒకడు మిక్కటమైన ప్రేమ గలవారమై ఉండుడి. చాలు. అపోస్తులైన పౌలు గారు విశ్వాసుల్ని బలపరుస్తున్నాడు. అపోస్తులైన పౌలు గారు విశ్వాసుల్ని ప్రేమలో బలపరుస్తున్నాడు. వాళ్ళకి ప్రేమ నేర్పిస్తున్నాడు. ప్రేమ ఎంత విలువైనదో, ప్రేమ ఎంత శ్రేష్టమైనదో, ప్రేమలో ఉన్న శక్తి ఏంటో వారికి నేర్పిస్తున్నాడు అన్నమాట. కాబట్టి విశ్వాసులతో అపోస్తులైన పేతురు గారు అంటున్నాడు, ప్రేమ అనేక దోషములను కప్పును గనుక అన్నిటికంటే మరి ముఖ్యంగా ఒకరి ఎడల ఒకరు మిక్కటమైన ప్రేమ గలవారమై ఉండుడి అంటున్నాడు. కాబట్టి ప్రేమలో ఉన్నటువంటి శక్తి ఏంటంటే కీడును కప్పుతుంది, అనేకమైన దోషాలను కప్పివేస్తుంది, అవి బయటికి రాకుండా కప్పివేస్తుంది అన్నమాట. కాబట్టి మీరు ప్రేమ కలిగి ఉండండి, ఒకరి ఎడల ఒకరు మిక్కటమైన ప్రేమ కలిగి ఉండండి. ద్వేషాన్ని యేసు ప్రభు రక్తములో కడుక్కోండి, ద్వేషమంతా తీసివేసుకోండి, ఒకరి ఎడల ఒకరు మిక్కటమైన ప్రేమ కలిగి ఉండండి అంటారు. యేసు ప్రభువారు కూడా పేతురికి 12 మంది శిష్యులకి అదే నేర్పిస్తూ వచ్చాడు. మీరు ఒకరినొకరు ప్రేమించుకొనవలెనని మీకు క్రొత్త ఆజ్ఞ చెప్పుచున్నాను, ఇందువలన మీరు నాకు శిష్యులవుదురు అంటాడనమాట. కాబట్టి యేసు ప్రభువారు 12 మంది శిష్యులకి ప్రేమించుకునుట నేర్పిస్తాడు. గొడవలు పడుట, కీడు చేసుకునుట, హాని చేసుకునుట అవన్నీ తప్పని చెప్తాడు, అవి చేయవద్దని చెప్తారు. శిశువులు అదే నేర్చుకున్నారు. అందుకనే పేతురు భక్తుడు అంటున్నాడు, ప్రేమ అనేక దోషములను కప్పును కనుక మీరు ఒకరి ఎడల ఒకరు మిక్కటమైన ప్రేమ కలిగి ఉండండి. ప్రేమించిన వారు ప్రేమ దోషాలు కప్పివేస్తారు. మనలో ఏమన్నా తప్పులున్నా, మనలో ఏమన్నా పొరపాట్లున్నా అవన్నీ ఎవరికి చెప్పరు, కప్పివేసుకుంటారు. కాబట్టి మనం ప్రేమ కలిగి ఉండాలి. కాబట్టి ప్రేమ అపోస్తలుడైన పౌలు గారు విశ్వాసులకు నేర్పిస్తున్నాడు. అందుకే పేతురు రాసిన అపోస్తల కార్యములో అంటాడు దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు అంటాడు, మీరు అపోస్తల బోధయందు, సహవాసమందు, రొట్టె విరుచుటయందు ఎడతెగక ఉండండి అంటాడనమాట. కాబట్టి అపోస్తల బోధ, సహవాసము, రొట్టె విరుచుట ఎడతెక్క మనం ఉండాలా. కాబట్టి మనము దేవుని ఆజ్ఞలను అనుసరించే వారంగా ఉండాలా. చూడండి, ఇంకో కొన్ని వచనాలు చదువుకుందాము. కొరింథీయులకు రాసిన పత్రిక, కొరింథీయులకు రాసిన పత్రిక, కొరింథీయులకు రాసిన పత్రిక చూడండి. కొరింథీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 9వ వచనం. ఇందును గూర్చి దేవుడు తన్ను ప్రేమించు వారికి వారి కొరకు ఏమి సిద్ధపరిచినో కంటికి కనబడలేదు, చెవికి వినబడలేదు, హృదయమునకు గోచరము కాలేదు. మరలా చదువుకుందాం. ఇందును గూర్చి దేవుడు తన్ను ప్రేమించు వారి కొరకు ఏమి సిద్ధపరచెనో అవి కంటికి కనబడలేదు, హృదయానికి గోచరం కాలేదు అంటాడనమాట. కాబట్టి దేవుడు తన్ను ప్రేమించు వారికి, మనం ఎప్పుడైతే దేవుణ్ణి ప్రేమించుట నేర్చుకుంటామో, దేవుడు మాట వినుట నేర్చుకుంటామో, దేవుడికి ఇష్టలుగా బ్రతుకుట మనం భూమి మీద ఆయనకి ఇష్టలుగా బ్రతుకుట నేర్చుకుంటామో, అలాంటి వారి కొరకు దేవుడు తన్ను ప్రేమించు వారికి ఏమి సిద్ధపరచెనో కంటికి కనబడలేదు, చెవికి వినబడలేదు, హృదయానికి గోచరం కాలేదు అంటాడు. అలాంటి మేలులు దాచి ఉంచాడు. భూలోకంలోనూ పరలోకంలోనూ అనేక దీవెనలు దాచి ఉంచాడనమాట. ఎవరికి? దేవుణ్ణి ప్రేమించే వారికి, దేవుని మాట వినేవారికి, దేవుడు మార్గంలో నడుచుకునే వారికి దేవుడు మేలులు దాచి ఉంచాడు. అవి కంటికి కనబడవు, చెవికి కనబడవు, హృదయానికి గోచరం కావు. వాటి కాలంలో అవి నెరవేరుకుంటూ పోతాయి. ఎవరెవరైతే దేవుణ్ణి ప్రేమిస్తున్నారో, ఎవరెవరైతే దేవుడు మాట వింటున్నారో, ఎవరెవరైతే భూమి మీద దేవునికి ఇష్టలుగా ఉంటారో వారి జీవితంలో మేలులు అలాగూ జరుగుతూ ఉంటాయి, జరుగుతూ ఉంటాయి. వారి పిల్లల జీవితంలో జరుగుతూ ఉంటాయి, జరుగుతూ ఉంటాయి. కాబట్టి దేవుణ్ణి ప్రేమించుట మనం నేర్చుకోవాలా. దేవుణ్ణి ప్రేమించుట మనం నేర్చుకోవాలా. చూడండి, పరమగీతములు 8వ అధ్యాయము 6వ వచనం. ప్రేమ మరణమంత బలమైనది, ఈర్ష్య పాతాళమంత కఠోరమైనది. కాబట్టి ప్రేమ మరణమంత బలమైనది. మరణం వస్తే ఆగదు, తీసుకొని పోతుంది. అంత బలమైనది ప్రేమ, అంత బలమైనది ప్రేమ. కాబట్టి ప్రేమించేవారు మేలు చేస్తారు, ప్రేమించేవారు సహాయం చేస్తారు, ప్రేమించేవారు మంచి చెప్తారు, ప్రేమించేవారు ఘనపరుస్తారు, ప్రేమించేవారు అభిమానిస్తారు. కాబట్టి ప్రేమ మరణమంత బలమైనది, ఈర్ష పాతాళమంత కఠోరమైనది. ఈర్షని మనము మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారి రక్తంలో మనం కడుక్కొని ఈర్ష స్వభావం అంతా తీసివేసుకోవాలి. మనం ప్రేమ కలిగి ఉండాలి, మిక్కటమైన ప్రేమ. అప్పుడు నీవును నీ ఇంటివారు దేవుని చేత దీవించబడతారు, ఆశీర్వదించబడతారు. చూడండి, అపోస్తల కార్యములు చూడండి, అపోస్తల కార్యములు. ఇటలీ పటాలమనబడిన పటాలంలో శతాధిపతి అయిన కొర్నేలియను భక్తిపరుడొకడు కైసరయలో ఉండెను. అతడు తన ఇంటి వారందరితో కూడా దేవుని యందు భయభక్తులు గలవాడై ఉండి ప్రజలకు బహుధర్మము చేయుచు ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయువాడు. పగలు ఇంచుమించు 3 గంటల వేళ దేవుని దూత అతని యొద్దకు వచ్చి కొర్నేలి అని పిలుచుట తటా దర్శనమందు తేటగా అతనికి కనబడెను. ఆ దూత అతడు దూత వైపు తేరి చూసి భయపడి ప్రభువా ఏమని అడిగను. అందుకు ఆ దూత, నీ ప్రార్థనలు నీ ధర్మకార్యములను దేవుని సన్నిధిన జ్ఞాపకార్థముగా చేరినవి. ఇప్పుడు నీవు యొప్పేకు మనుషులను పంపి పేతురను మారు పేరు గల సీమోను పిలిపించుము. అతడు సముద్రపు అద్దరినున్న సీమోనును ఒక చర్మకారుని ఇంట దిగి ఉన్నాడని అతనితో చెప్పెను. చాలు. కాబట్టి కొర్నేలు గురించి రాయబడి ఉంది కదా, కొర్నేలు గురించి రాయబడి ఉంది. కాబట్టి కొర్నేలుకి దేవుని దూత పగలు 3 గంటలప్పుడు పడుకున్నప్పుడు దర్శనమందు దేవుడు మాట్లాడుతున్నాడు.
దర్శనములో దేవుడు మాట్లాడి, ఈ కొర్నేలి ఎక్కడున్నాడు? ఇటలీ పటాలమనబడిన పటాలములో శతాధిపతి అయిన కొర్నేలి అని ఒక భక్తిపరుడు కైసరయలో ఉంటూ వచ్చాడు. కైసరయలో ఉంటూ వచ్చాడు. ఇటలీలోని కైసరయలో ఉంటూ వచ్చాడనమాట. కాబట్టి ఈయన ఎలాగున్నాడు? యెహోవా యందు భయభక్తులు కలిగి ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తూ బహుధర్మం చేస్తూ ఉన్నాడనమాట. మొట్టమొదట దేవుణ్ణి ప్రేమిస్తున్నాడు, దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాడు, ప్రార్థన చేస్తున్నాడు, ప్రజలకు బహుధర్మం చేయుచున్నాడు, మేలు చేయుచున్నాడు. కాబట్టి ఆయన పడుకున్నప్పుడు దేవుని యొక్క దూత అతనికి కనబడి కొర్నేలి అంటున్నాడు అని పిలిచి, నువ్వు చేయు ప్రార్థనలో దేవుని సన్నిధికి జ్ఞాపకార్థంగా వచ్చాయి కనుక నీవు దీవించబడతావు, ఆశీర్వదించబడతావు. కాబట్టి నీవు యొప్పేకు మనుషులను పంపించి పేతురనబడిన మారుపేరు గల సీమోను అనబడిన మారుపేరు గల పేతురు చర్మకారుని ఇంట దిగి ఉన్నాడు, ఆయన్ని పిలువుము, ఈ జీవమును గురించిన మాటలు మీతో చెప్తాడు అని చెప్పాడు. కాబట్టి ఆ రీతిగా పేతురుని పిలుస్తూ వచ్చారనమాట. చూడండి 18, పేతురు అను సీమోనును మారుపేరు గల పేతురున్నాడు, అతన్ని పిలిపించుము, అతడు వచ్చి మీకు ఈ సంగతులు చెప్తాడని చెప్తూ వచ్చాడనమాట. పేతురు వచ్చి వారికి దేవుని గురించి బోధిస్తాడు. చూడండి ఏం చెప్తున్నాడు, 38వ వచనం. అదేమనగా దేవుడు నజరేయుడైన యేసును పరిశుద్ధాత్మతోనూ శక్తితోనూ అభిషేకించెను అనున్నదియే. దేవుడు ఆయనకు తోడైయుండెను కనుక ఆయన మేలు చేయుచు అపవాది చేత పీడింపబడిన వారందరినీ స్వస్థపరుస్తూ సంచరించుచుండెను. ఆయన యూదుల దేశమందును యెరూషలేమునందును చేసిన వాటన్నిటికీ మేము సాక్షులము. ఆయన వారు మ్రానున వ్రేలాడవేసి చంపిరి. దేవుడు ఆయనను మూడవ దినమున లేపి ప్రజలందరికీ కాక దేవుని చేత ముందుగా ఏర్పరచబడిన సాక్షులకే, అనగా ఆయన మృతుల్లో నుండి లేచిన తరువాత ఆయనతో కూడా అన్నపానములు పుచ్చుకొనిన మాకే ఆయన ప్రత్యక్షముగా కనబడునట్లు అనుగ్రహించబడెను. ఇదియుగాక దేవుడు సజీవులకును మృతులకును న్యాయాధిపతిగా నియమించిన వాడు ఈయనే అని ప్రజలకు ప్రకటించి దృఢసాక్ష్యము ఇవ్వవలనని మాకు ఆజ్ఞాపించెను. ఆయన నామమందు విశ్వాసముంచువాడెవడో ఆయన నామము మూలముగా పాపక్షమాపణ పొందును. ప్రవక్తలయందు ఆయన గూర్చి సాక్ష్యమిస్తున్నారనెను. పేతురు ఈ మాటలు ఇంకా చెప్పుచుండగా అతని బోధ వినువారందరి మీదకి పరిశుద్ధాత్మ దిగెను. చాలు. కాబట్టి పేతురుని పిలిపించినప్పుడు ప్రభువుని గురించి బోధిస్తున్నాడు. దేవుడు అతనికి యేసు ప్రభు వారికి తోడై ఉన్నాడు. అతను యూదయాలోను యెరూషలేములోను ప్రాంతమంతా పరిశుద్ధాత్మ చేత నింపబడి అపవాది చేత పీడించబడు వారందరినీ మేలు చేయుచు ఆయన సంచరిస్తూ వచ్చాడు. యూదులు రోమీయులు ఆయన్ని మ్రానున వేలాడదీసి చంపుతూ వచ్చారు. మన పితరుల దేవుడు అనగా యెహోవా దేవుడు ఆయన్ను మృతుల్లో నుంచి లేపెను. అందుకు మేము సాక్షులము. ఆయన లెగిసినప్పుడు అందరికీ కాక దేవుని చేత ఏర్పరచబడిన మాకే, అనగా ఆయన ఏర్పరచుకున్న మాకే, ఆయనతో అన్నపానములు పుచ్చుకున్న మాకే కనబడుతూ వచ్చాడు. కాబట్టి యేసుక్రీస్తు నామమున మీరు బాప్తిసం పొందాలి అనినప్పుడు పేతురు బోధ వినిన వారందరి మీద కూడా దేవుని పరిశుద్ధాత్మ పొంది వారు ఇష్టపూర్తిగా తమ పాపములు ఒప్పుకొని దేవుణ్ణి ప్రేమించి దేవుణ్ణి ఆరాధించుటకు, దేవుణ్ణి మాట వినుటకు, దేవునికి లోబడి ఉండుటకు అతని వైపు తిరుగుతూ వచ్చారు. కాబట్టి నువ్వు నేను దేవుణ్ణి ప్రేమ అనేక దోషములు కప్పుతుంది గనక మనం ప్రేమ కలిగి ఉందాం. పేతురు కొర్నేలి దేవుణ్ణి ప్రేమించాడు గనుక తానును తన ఇంటి వారును దీవించబడ్డారు, రక్షణ పొందారు, సంపూర్ణ మేలు దేవుని చేత పొందుతూ వచ్చారు. అలాంటి దీవెనలు ప్రభు మనకు అనుగ్రహించునుగాక. Amen, amen, amen. Praise the Lord, praise the Lord, praise the Lord. దేవునికి మహిమ కలుగునుగాక, మనకు దీవెన కలుగునుగాక, శత్రువైన సాతానుకి అపజయం కలుగునుగాక, వాడు నరకంలోనికి పోవునుగాక. Praise the Lord.